ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య 129 intiperlu. పద్మశాలి 31 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అంత్యం, అక్కిశెట్టి, అచ్చం, అడ్డగిరి, అత్యం, అరగిద్ద, అరిగిద్ద, అలమూరి, ఆకుల, ఆలమూరి, ఆళ్లగడ్డ, ఆళ్లగడ్డ, ఊరుకొండ, ఊసురు, ఊసూరు, ఎక్కటి, ఓలిశెట్టి, కొండ, కొండపల్లి, కంతేటి, కాటేపల్లి, కడమలకాల్వ, కడిమిశెట్టి, కొడుపేక, కొత్త, కొప్పరం, కొప్పర్తి, కొప్పరపు, కొప్పవరపు, కొమ్మ, కర్ణాజకపు, కర్ణాటకపు, కర్ణాటకపు, కొరపాస, కొరసాస, కోరుకొండ, కేశవరప, కేశవరపు, కుమ్మరగుంట, కుమ్మురగుంట, కురువెళ్ళ, కురువెళ్ళ, గంగిశెట్టి, గాదె, చిందుకూరు, చక్కా, చీదర్ల, చీదెళ్ల, చెన్న, చిముట, చిలకం, చిలకల, చలపాటి, చల్ల, జయవరపు, తటపర్తి, తటవర్తి, తడపర్తి, తడవర్తి, తొడుపునూరు, త్రిశూలపు, తల్లాడ, తేలుగుంట్ల, తాళస, తాళాస, తాళాసు, దామెర, దారా, ధార, నాగసూరి, నారాపురపు, నార్ల, పద్మనాభుని, పానుగంటి, పోమిచ్చి, పరిస, పోలిశెట్టి, బండారు, బొగ్గవరం, బొగ్గవరపు, బొడ్డ, బొడ్డు, బొడ్ల, బొమ్మల, బిలకాల, భాస్కరుని, మక్కల, మిట్టపల్లి, మేడిశెట్టి, మోది, ముక్కల, మునిగ్యాల, మురికి, యక్కటి, యక్కల, యజ్జు, ఇన్నకోట, ఏలూరి, ఏలూరు, రొక్కం, రాచపూడి, రాజపూడి, రేజల్లి, లొక్కం, వంగల, వెజ్జు, వడ్డాది, వడ్డిది, విన్నకోట, వీరబొమ్మల, వాస, సీపతి, సిరం, సేరం, శ్రీపతి, సరిసెట్ల, సిత్తా, సిత్తాం, సితార, సితారి, సీతారి, సిద్ధం శెట్టి, సిద్ధం శెట్టి, సాధు, సన్నిధి, సోమిత్రి, సోమిత్రి, సమర్తి, సిరం. ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu అంబాల, అంబాల్ల, అబాల, కల్ల, కల్లా, కొల్ల, చిల, చిల్ల, జాలిగే, జల్లా, జిల్లా, జల్లాల, జిల్లాల, నారింతల, నేలనూతల, నల్లా, నల్లాల, నల్లు, నోళ్ళు, నోలు, పల్లం, పల్లెము, బాల, బల్లా, బిల్లా, బిల్లి, మల్ల, ఎల్ల, ఎల్లికంటి, లల్లా, సాడిగే. ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్ర ప్రవర వివరాలు. గోత్రం శ్రీధర. పంచార్షేయ ప్రవర, సూనృత, వాగృత, విప్రదేవ, నైవసర, శ్రీధర. సూత్రం ద్య్రాహ్యయన, త్వష్టరు. గోత్రం శ్రీధర. పంచార్షేయ ప్రవర, సూనృత, వాగృత, విప్రదేవ, నైయాయిక, శ్రీధర. సూత్రం ద్య్రాహ్యయన, త్వష్టరు. గోత్రం శ్రీధర. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, శ్రీధర. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన శ్రీధర గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు శనిచిష్ట, శనిసెట్ల, శనిశ్రేష్ట, సినిశిష్ట, శిరవసెట్ల, సిరిసెట్ల, శ్రీసెట్ల, శ్రీశ్రేష్ట, సిరిశ్రేష్టకుల, సరిశిష్ట, సిరిశిష్ట, సిరిశిష్ట, శ్రీశిష్ట, సిరిశిష్టకుల, సిలిశిష్టకుల, సినిసెట్ల, సిరిసెట్ల. గోత్రం శ్రీధర. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, శ్రీధర. సూత్రం ఆపస్థంభ.